Ghallu Ghalluna kaali గజ్జెలు మృగంగ ప్రాపంచిక మోహాల మనసా, మనశాంతి నిలవంగ వేద పలుకులు జార మెండైన నవ సాధనాంగి. జపం తపం మనకు ఇంపుగా కుదిరింది మానసిక సాధనాంగి జోడి. Ghallu Ghalluna kaali గజ్జెలు మృగంగ ప్రాపంచిక మోహాల మనసా. చల్లాని గంధాలు పూసెయ్యనా, సింధూర కుసుమాల పూజించనా. చల్లాని గంధాలు పూసెయ్యనా, సింధూర కుసుమాల పూజించనా. చిలకమ్మో ధ్యానంలో పలుకమ్మో, చిలకమ్మో ధ్యానంలో పలుకమ్మో, దేవతల బాటలో నిలువెయ్యనా, ఆ సాధన బాటలో నడిపించనా. పూజల్లో రోజు భజనల్లో శ్లోకాల్లో వేదగానంలో, పూజల్లో రోజు భజనల్లో శ్లోకాల్లో వేదగానంలో, పసుపు కుంకంతోన గట్టి పూజ చేసి, పసుపు కుంకంతోన గట్టి పూజ చేసి, తోట మల్లెలతోన సేవించనా. అలవేని అలకల్లే నెలరాని కులుకల్లే కలలెల్లి పోకమ్మ మనసా. జపం తపం మనకు ఇంపుగా కుదిరింది మానసిక సాధనాంగి జోడి. Ghallu Ghalluna kaali గజ్జెలు మృగంగ ప్రాపంచిక మోహాల మనసా. గగనాల సిగపూల మంత్రాలతో పన్నీటి వెన్నెల్లో ధ్యానించనా. గగనాల సిగపూల మంత్రాలతో పన్నీటి వెన్నెల్లో ధ్యానించనా. నెలవంక చూడు మా వంక, చిట్టి నెలవంక చూడు మా వంక, భ్రమల మాయలన్నీ వదిలించనా, సాధనతో తోసేసి స్థిరముంచనా. పొద్దుల్లో సందె పొద్దుల్లో తపాల్లో వేద జపాల్లో, పొద్దుల్లో సందె పొద్దుల్లో తపాల్లో వేద జపాల్లో, నట్టింట దీపాన్ని నడికొండకెక్కించి ధ్యానంలో మనసున చిందెయ్యనా. పొగరంతా ఎగరేసి వగలంతా ఒలకేసి కవ్వించబోకమ్మ మనసా. జపం తపం మనకు ఇంపుగా కుదిరింది మానసిక సాధనాంగి జోడి. Ghallu Ghalluna kaali గజ్జెలు మృగంగ ప్రాపంచిక మోహాల మనసా.
మనశాంతి నిలవంగ వేద పలుకులు జార మెండైన నవ సాధనాంగి. జపం తపం మనకు ఇంపుగా కుదిరింది మానసిక సాధనాంగి జోడి. Ghallu Ghalluna kaali గజ్జెలు మృగంగ ప్రాపంచిక మోహాల మనసా.